Hi friends, welcome to M K production. అందరికీ నమస్తే. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మా అమరచింత విలేజ్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్ అండి. మా అమరచింత విలేజ్లో ప్రతి సంవత్సరం కూడా మేము ప్రతి వినాయక చవితికి కూడా గల్లీ గల్లీలో వినాయకులను వీడియో తీసి పెడుతున్నాం. ఈసారి కూడా అదే విధంగా మా ఊర్లో ఉన్న వినాయకులను, ప్రతి వినాయకుని కూడా మీకు చూపించాలనుకున్నాం. ఆ వినాయకులు ఈసారి కొత్త కాన్సెప్ట్తోన, కొత్త డెకరేషన్లతోన కొత్తగా అలంకరించారు. ఒక్కొక్కరు ఆ వినాయకుని ఎంత కాస్ట్తో తీసుకొచ్చిండ్రు, ఎంత హైట్ ఉంది, ఈ విధంగా నిమజ్జనం ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు, ఒకసారి వాళ్ళ మాటలనే కనుక్కుందాం. Okay, let's go. Okay friends, మేమైతే ఈరోజు ఫస్ట్ మా అమరచింతలోని జిఎస్ నగర్కి వచ్చాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఈ వినాయకుని చూడొచ్చు, మహారాజ్ సిటీ మీద ఉన్నాడు, గంభీరంగా ఉన్నాడు. వీళ్ళు డెకరేషన్ కూడా పోయినసారి కన్నా ఈసారి చాలా డిఫరెంట్గా చేసినారు అనమాట. ఓకే, ఇలా వినాయకుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, కాస్ట్ ఎంతో ఒకసారి కనుక్కుందాం మనము. ఓకే బ్రదర్, ఇది పట్టుకో. మూత దగ్గర పెట్టుకో. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
మాది ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
Twenty five thousand. ఎక్కడ తీసుకున్నారు మీరు వినాయకుని?
కొత్త కోటకి వెళ్ళి తీసుకొచ్చాం.
కొత్తకోటకి వెళ్ళి. ఓకే, హైట్ ఏమన్నా?
పదకొండు ఫీట్లు ఉంటుంది.
ఓకే, ఈ వినాయకుడు వచ్చేసి పదకొండు ఫీట్ల హైట్ ఉన్నాడు. ఈ వినాయకుని మన ఇక్కడ కొత్తకోటలో తీసుకున్నారంట. చూడవచ్చు మీరు వినాయకుని విగ్రహం చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. సింహాసనం మీద ఈసారి ఈ డెక్ ఈ డెకరేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా చేసినారు. లైటింగ్తో కానీ, ఈ గ్రీన్ మ్యాట్, ఈ క్లాత్తో కానీ చాలా బాగుంది. ఓకే అండి, మనమైతే ఇప్పుడు వచ్చేసి సుభాష్ నగర్లో ఉన్నాము. కుమ్మరి వీధిలో ఉన్న సుభాష్ నగర్. ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఆవు మీద కూర్చున్నాడు. చూడడానికి చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ నాగుపాములు, పాములు కూడా పడగలు ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి వినాయకుడు త్రిశూలం ఉంది చేతిలో. ఒక గంభీర రూపంగా మన గణపతి కనిపిస్తుంది ఇక్కడైతే. వీళ్ళు ఈసారి డెకరేషన్ కూడా చాలా డిఫరెంట్ గా చేశారు వీళ్ళు కూడా. ఓకే, ఈ వినాయకుని కాస్ట్ ఎంతనో కనుక్కుందాం. ఇంకోటి వచ్చేసి వినాయకుని దాత మన సునీల్ రెడ్డి గారు అంట.
సునీల్ రెడ్డి.
అది సారీ, అజయ్ రెడ్డి, సునీల్ అంటున్నా, అజయ్ రెడ్డి గారు. సార్, ఇది వినాయకుడి కాస్ట్ ఎంత పడ్డదండి మీకు?
ఇది seventeen thousand one hundred పడుతుంది.
Seventeen thousand one hundred. ఎక్కడ ఇది తీసుకున్నారు మీరు?
జడ్చర్ల.
జడ్చర్లలో. Height?
Height eleven feets.
Okay, వినాయకుడు వచ్చేసి లెవెన్ ఫీట్స్ ఉంది. Seventeen thousand five hundred cost వచ్చేసింది. వీళ్ళు వచ్చేసి జడ్చర్లలో తీసుకున్నారంట. సార్, వినాయకుడు మొత్తం చూడండి, త్రిశూలంతో మాత్రం చాలా లుకింగ్ అనిపిస్తుంది. ఇంకోటి పర్యావరణాన్ని రక్షించడానికి కారణంగా వీళ్ళు పూల మొక్క. ఓకే అండి, మనం నెక్స్ట్ గణపతి వచ్చేసి ఇదే కుమ్మరి వీధిలో ఉన్న గాంధీనగర్కి వచ్చాం మనమైతే. ఇక్కడ కూడా వినాయకుని చూడొచ్చు, రెండు సింహాలు కనిపిస్తున్నాయి. సింహాసనం మీద సింహాల మీద కూర్చున్నాడు వినాయకుడు. ఇక్కడ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది చూడడానికి. వీళ్ళు డెకరేషన్ ఈసారి వీళ్ళు కూడా చాలా డిఫరెంట్ చేసిండ్రు. రెండు డోర్లు అటు ఇటు పెట్టి లోపలికి ఎంట్రన్స్ మాత్రం పెట్టేసిండ్రు. చూడడానికి చాలా నీట్గా ఉంది వినాయకుడు. ఈ గణేష్ కాస్ట్ ఎంత, ఎక్కడ కొన్నారు ఒకసారి కనుక్కుందాం మనం.
ఓకే, ఎవరు మైక్ ఎవరు? నరేష్, పైకి కట్టుకో మైక్.
మాది గాంధీనగర్.
ఒక్కసారి మైక్ పైకి కట్టు, పైకి కట్టు.
గాంధీనగర్.
ఆ,
గణేష్ వచ్చేసి అమరచింతల మా అన్న దగ్గర తీసుకున్నాము.
ఓకే.
వినాయకుడు హైట్ వచ్చేసి ఎనిమిది ఫీట్లు ఉంది.
ఉమ్.
చూడడానికి చాలా మంచిగా ఉందని చెప్పి బయటికి వెళ్ళి ఎందుకు, మన మన దగ్గర మనం వేసుకుంటే మంచి ఇంప్రూవ్ అవుతుంది, బిజినెస్ కూడా మంచిగా అవుతుంది చెప్పి మేము దగ్గర దగ్గర ఉండి తీసుకున్నాం.
వినాయకుని కాస్ట్ ఎంత పడ్డది?
వినాయకుడి కాస్ట్ వచ్చేసి పదమూడు వేలు పడింది.
పదమూడు వేల రూపాయలు. ఓకే అండి, వీళ్ళైతే ఈ గణపతిని ఇక్కడనే అమరచింతలనే గణేష్ అమ్ముతారు, బాలకృష్ణ అని. వాళ్ళ దగ్గర గణేషుడు తీసుకున్నారంట. వినాయకుని కాస్ట్ వచ్చేసి పదమూడు వేలు పడ్డది. ఎనిమిది ఫీట్ల హైట్ ఉంది. వీళ్ళు లోకల్ వాళ్ళని కూడా ప్రోత్సహించండి, దూరం పోయి తీసుకోవడం ఎందుకు, మన వాళ్ళని కూడా ప్రోత్సహించండి అని ఒక కాన్సెప్ట్ చెప్తున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ టైం మాత్రం మన వాళ్ళు కూడా ఒకసారి ఫాలో కాండి. ఎందుకంటే బయట మన వాళ్ళ మీద మన మీద నమ్మకం. ఇది వచ్చేసి శంభాజీ యూత్ నగర్ అనమాట. మనం ప్రసారం అయితే వీడియో తీయలేకపోయినాం, ఎందుకంటే మనకి ఎంత లోపలికి ఉందన్న విషయం తెలియదు. కాబట్టి ఈసారి ఈ పిల్లలు చెప్పినందుకు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఈల వినాయకుడు కూడా కాస్ట్ ఎంత కనుక్కుందాం. ఇంకోటి ఈ వినాయకుడు ఒక్కటి చూడొచ్చు మీరు. వీళ్ళు శంభాజీ అని పేరు పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా శివాజీని అయితే పక్కన పెట్టిండ్రు వినాయకుని పక్కల. చూడడానికి చాలా లుకింగ్ ఉందన్నమాట. మొత్తం స్టోన్స్ అన్న డిజైన్ చేసి వినాయకుని బ్యాక్గ్రౌండ్ కూడా సింహాసనం మీద కూర్చొని పక్కల ఛత్రపతి శివాజీని పెట్టిండ్రు. వినాయకుడు రేంజ్ లో అనిపిస్తుంది. వీళ్ళు డెకరేషన్ కూడా రేంజ్ లో చేస్తున్నారు అనమాట. ఓకే, ఇలా వినాయకుని కాస్ట్ అయితే మనం కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ పేరేం పేరు?
కృష్ణ.
కృష్ణ. మీ వినాయకుని కాస్ట్ ఎంత?
పద్దెనిమిది వేలు.
ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఆత్మకూరు.
ఆత్మకూరులో. ఓకే అండి, ఇలా వినాయకుడు వచ్చేసి పద్దెనిమిది వేల కాస్ట్తోన ఆత్మకూరులో వినాయకుని పర్చేజ్ చేశారు. అది కూడా ఛత్రపతి శివాజీ ఉన్న విగ్రహం బాగుంది. వినాయకుని హైట్ ఎంత ఉంటుంది ఇది?
Nine point five.
Nine point five, తొమ్మిది ఫీ- తొమ్మిది ఫీట్ల నర హైట్ ఉన్నాడంట. వినాయకుడు అయితే చూడడానికి చాలా బాగుంది. ఓకే, మీరు ఎన్ని రోజులకు తీస్తారు ఇక్కడ వినాయకుడిని?
పది రోజులు.
టెన్ డేసా? ఫ్రెండ్స్ యూత్ అని ఒక వినాయకుని పెట్టారు ఇక్కడ. ఈ వినాయకుడు కూడా చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ వినాయకుని మీరు బాగా చూడొచ్చు. రెండు సింహాల సింహాసనాలు, అది సారీ సింహాల మధ్యలో సింహాసనం మీద కూర్చున్నాడు వినాయకుడు. సేమ్ ఒక టెంపుల్లో కానీ కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వినాయకుడు ఉన్నాడు ఇక్కడ. చూడడానికి చాలా బాగుంది. ఆ స్టోన్స్ తో లుకింగ్ కానీ ఆ కిరీటం దగ్గర కూడా వీళ్ళు ప్రత్యేకంగా ఒక కిరీటం ఏర్పాటు చేసినట్టు ఉంది. చాలా బాగుంది చూడడానికి. ఈ వినాయకుని కాస్ట్ ఎంత ఒకసారి కనుక్కుందాం. ఎంత బ్రో వినాయకుని కాస్ట్ ఎంత?
పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందలు. ఎక్కడ తీసుకున్నారు వినాయకుని మీరు?
నేను అమరచింతలనే.
అమరచింతలో. ఓకే అండి, వీళ్ళు కూడా మన అమరచింతలో వినాయకుని తీసుకున్నారంట పదివేల ఐదు వందలు. వీళ్ళు వచ్చేసి ఈ వినాయకునికి డెకరేషన్ కూడా లుకింగ్ చేశారు. పూర్తిగా పైన చూసిన మీరు ఒక మేఘాలయ ఇక్కడ ఉన్నట్టు పత్తితో డిజైన్ చేశారు. చుట్టుపక్కల మొత్తం కవర్లతో ప్యాకింగ్ చేసి చాలా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ వినాయకుని దగ్గరకు వచ్చేసాము. ఈ వినాయకుడు శ్రీకృష్ణ నగర్, మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఉంటది అనమాట. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం వినాయకుని పెడతారు. ఈ వినాయకుడు ఈసారి చూడడానికి కూడా చాలా లుకింగ్ ఉందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్లతోన, నెత్తి మీద వైట్ కిరీటంతోన చాలా లుకింగ్ ఉంది. సింహాసనం మీద కూర్చున్నాడు వినాయకుడు, సారీ కమలం పువ్వు మీద కూర్చున్నాడు ఉన్నాడు వినాయకుడు. ఈ వినాయకుని కాస్ట్ ఎంతనో ఇలా అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఓకే బ్రదర్, మీ వినాయకుని కాస్ట్ ఎక్క- ఎంత, ఎక్కడ కొన్నారు మీరు?
పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు. ఎక్కడ కొన్నారు ఇది?
దేవరకద్ర కొన్నాం.
దేవరకద్రల. ఈ హైట్ ఏమన్నా?
ఎనిమిదిన్నర.
ఎనిమిది ఫీట్ల నర.
నర.
ఓకే అండి, ఈ వినాయకుని వచ్చేసి వీళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న దేవరకద్ర మండలంలో ఉన్నారంట. ఈ వినాయకుడు ఎనిమిది ఫీట్ల నర హైట్ ఉంది. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల పదహారు వేల ఐదు వందల రూపాయలు.
ప- పదహారు వేల ఐదు వందలు.
ఓకే అండి, ఇప్పుడైతే మనము నెక్స్ట్ గణేషన్ దగ్గరకు వచ్చాము. శివాజీనగర్లోని మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అనమాట. ఇక్కడ టెంపుల్, రామాలయం టెంపుల్ దగ్గరలో ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చెగ చెగువేరా యూత్ ఈ గణేషన్ పేరు. ఇక్కడ వచ్చేసి గణేషన్ కాస్ట్ ఎంత, హైట్ ఎంతనో తెలుసుకుందాం. ఓకే బ్రదర్, మీ పేరేం పేరు?
నాని.
నాని. ఓకే నాని, కాస్ట్ ఎంత వినాయకుని cost?
Twelve thousand.
Twelve thousand cost. Height?
Nine feets.
Nine feets. ఎక్కడ పర్చేజ్ చేశారు, ఎక్కడ తీసుకున్నారు?
ఆత్మకూరులో.
ఆత్మకూరులో. ఓకే అండి, ఈ గణేష్ వచ్చేసి ఆత్మకూరులో తీసుకున్నారంట. వినాయకుని కాస్ట్ వచ్చేసి పన్నెండు వేలు, హైట్ వచ్చేసి ఎనిమిది ఫీట్ల నర, అంతేనా? ఎనిమిది ఫీట్ల నర ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేసి శివాజీనగర్ ఉన్నాం. ఇక్కడ వినాయకుడు వచ్చేసి బాలగణపతి రూపం ఉన్నాడు. చూడడానికి ఓ రేంజ్ లో లుకింగ్ అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చామని ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఒకసారి ఈ వినాయకుని కాస్ట్ ఎంత, వీళ్ళు ఎక్కడ ఉన్నారో ఒకసారి అడుగుదాం. ఓకే బ్రదర్, మీ పేరు చెప్పండి ఫస్ట్.
శివరాజ్.
శివరాజ్. ఓకే శివరాజ్ గారు, ఇది ఎక్కడ ఉన్నారు వినాయకుడు మీరు?
మన ఊర్లో పెట్రోల్ బంక్ దగ్గర, మన ఊర్లో లోకల్లోనే తీసుకున్నాం.
మన ఊరు లోకల్లోనే పెట్రోల్ బంక్ దగ్గర తీసుకున్నారు. కాస్ట్ ఎంత పడ్డది?
Cost fourteen thousand.
Fourteen thousand. Height?
Height six six feets ఉంటుంది.
ఓకే, ఈ వినాయకుడు వచ్చేసి ఆరు ఫీట్లు ఉంది. ఇది మన అమరచింతలోనే పెట్రోల్ బంక్ దగ్గర వినాయకుడు కొన్నారు, పర్చేజ్ చేశారంటే వీళ్ళు. వి- వినాయకుని కాస్ట్ ఎంత అంటారు మీరు?
Fourteen.
Fourteen thousand rupees. బాల గణపతి చూడడానికి చాలా లుకింగ్ ఉంది. ఇది ఇంకోటి వచ్చేసి శివాజీనగర్లో వీళ్ళు చేసిన డెకరేషన్ చాలా లుకింగ్ ఉందండి. ఫ్లెక్సీతో చేసిండ్రు. వినాయకుడు ఏ విధంగా మనకు అదే జన్మించిండు అన్నది మాత్రం పోస్టర్ రూపంలో వీళ్ళు మొత్తం క్లారిటీగా, క్లియర్గా చూపించిండ్రు. పైన గ్రహాలు మొత్తం ఇక్కడ మనం ఒక భూగోళంలో ఉన్నట్టుంది. ఈ వినాయక గణేశం దగ్గరకు వస్తే మాత్రం చాలా లుకింగ్ అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి కూడా కొటేషన్ వేసిండ్రు. ఎక్కడెక్కడ వినాయకుడు ఏ విధంగా జన్మించిండు, ఎక్కడ వచ్చిండు, ఏ విధంగా మ్యారేజ్ అయింది, ఆయన విద్యా బుద్ధులు ఎక్కడ నేర్చుకున్నాడు, ప్రతి ఒక్కటి కూడా ఈ కొటేషన్లో మనకు కనిపిస్తుంది. చాలా బాగుంది. శివాజీనగర్.
శివాజీ కోటలో బాల గణేశుడు.
శివాజీ కోటలో బాల గణేశుడు టైటిల్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి.
ఎక్కడ తీసుకు
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు శివాజీనగర్లో ఎంట్రన్స్ నుంచి చివరికి వచ్చేసాము. ఈ చివరి నగర్ వచ్చేసి రవీంద్ర నగర్. ఇక్కడ ఈ వినాయకం కాస్ట్ ఎంత, హైట్ ఎంత ఒకసారి కనుక్కుందాం. ఓకే అన్న, మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు మేరు శ్రీనివాస్.
మేరువ శ్రీనివాసులు. ఓకే, మీ వినాయకుని కాస్ట్ ఎంత?
Sixteen thousand.
పదహారు వేలు. ఎక్కడ తీసుకున్నారండి?
Hyderabad.
Height?
Height nine feets.
Okay, ఈ వినాయకుడు వచ్చేసి వీళ్ళు హైదరాబాద్లో పర్చేస్ చేశారంట. తొమ్మిది ఫీట్ల హైట్తోన పద్నాలుగు వేలు కాస్ట్.
Sixteen thousand.
పదహారు పదహారు వేలు పదహారు వేలతో పర్చేజ్ చేశారు. వినాయకుడు వచ్చేసి సింహాసనం మీద కూర్చున్నాడు. చూడడానికి మంచి లుకింగ్ అనిపిస్తుంది. వైట్ పంచెతోన చాలా ప్రశాంతమైన వాతావరణంలో గణేషుడు కనిపిస్తున్నాడు మనకి ఇక్కడ.
ఓకే అండి, మనమైతే ఇప్పుడు మళ్ళీ దర్శన్ కట్టి దగ్గర ఉన్నాం. ఈ నగర్ వచ్చేసి రామ్ నగర్, రామ్ నగర్ దగ్గర ఉన్నాం మనమైతే. ఈ వినాయకుని కాస్ట్ ఎంతనో వాళ్ళతో తెలుసుకుందాం ఒకసారి. ఓకే, మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు నారాయణ, టి నారాయణ.
నారాయణ. ఓకే, మీ వినాయకుని ఎక్కడ కొన్నారు మీరు?
మా వినాయకుడిని ఈడ దగ్గర ఆత్మకూరు పోయినాము, ఆడ రేట్లు టూ మచ్ ఉండే. మళ్ళీ దేవరకద్ర పోయినాము, ఆడ రేట్లు ముప్పై వేలు నలభై వేలు టూ మచ్ ఉండే. మళ్ళీ తిరిగి వచ్చి ఈడ ఊర్లో కొత్తగేరు సాలలో పిల్లలు పెట్టిండ్రు, రామయ్య బంకుకు ఆపోజిట్.
ఓకే,
ఆడ వచ్చి తీసుకున్నాం.
ఎంత కాస్ట్ ఎంత పడ్డది ఇది?
కాస్ట్ ఆయన దాదాపు ముప్పై వేలు చెప్పిండు, కానీ ఇరవై వేలకు ఖరారు చేసి తీసుకొచ్చినాం. ఇరవై వేలకు ఇరవై వేలకు హైట్ పది ఫీట్లు ఉంది.
ఇరవై వేలు పెట్టి తీసుకున్నారు. హైట్ ఎంత ఉంది మీ వినాయకుడు? ఓకే అండి, మనం అయితే రామ్నగర్ రామ్నగర్ దగ్గర ఉన్న వినాయకుని దగ్గర ఉన్నాం. ఈ వినాయకుని కాస్ట్ వచ్చేసి ఇరవై వేల రూపాయలంట. ఇది వచ్చేసి మన అమరచింతలోని పెట్రోల్ బంక్ ఆపోజిట్ తీసుకున్నామని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి వినాయకుని కూడా మీరు చూడొచ్చు. మొత్తానికి బ్యాక్గ్రౌండ్ లో వాళ్ళ తల్లిదండ్రులతో గణేష్ అయితే కనిపిస్తున్నాడు మనకు. ముందర ఆవు ఉంది, శివలింగం ఉంది, నాగపాము పడగలు ఉన్నాయి, ఐదు పాములు పడగలతోన. వినాయకుడు మాత్రం బోలో శంకరుని లాగా మనకు కనిపిస్తున్నాడు. ఇక్కడ బాగా అనిపిస్తుంది చూడడానికి, చాలా మంచిగా ఉంది వినాయకుడు మాత్రం. మీరు ఎన్ని రోజులకు ఈ గణేష్ నిమజ్జనం చేయాలనుకుంటున్నారు?
మేము తొమ్మిది రోజులకు చేస్తాం నవరాత్రులు.
తొమ్మిది రోజులకు.
తొమ్మిది రోజులకు మంచి పూజలు చేసి తొమ్మిది రోజులకు.
ఓకే ఓకే, కమిటీ ప్రశంకట నుంచి దగ్గరకు వచ్చేసాము. ఇది వాల్మీకి యువసేన నగర్. ఇక్కడ వచ్చేసి వినాయకుడు చాలా హైట్ అనిపిస్తుంది నాకైతే, చాలా పెద్దగా ఉంది. ఒకసారి వాళ్ళతో ఈ వినాయకుడు కాస్ట్ ఎంత అనుకున్నాను. ఫస్ట్ మీ పేరు చెప్పండి.
Anji
Anji. Anji, వినాయకుని ఎక్కడ వేసుకున్నారు మీరు?
Mahabubnagar.
మహబూబ్నగర్లో. ఎంత పడ్డది amount cost?
Sixty five thousand.
Sixty five thousand, అరవై ఐదు వేల, sixteen thousand five hundred, పదహారు వేల ఐదు వందలు.
Sixteen five
ఓకే, వినాయకుని హైట్ ఇంచుమించు Twelve feets.
twelve feet.
Okay అండి, ఇలా అయితే మహబూబ్నగర్లో వినాయకుని తీసుకున్నారు. వినాయకుని హైట్ వచ్చేసి పన్నెండు ఫీట్ల హైట్ ఉన్నాడు. పదహారు వేల ఐదు వందలకి వినాయకుని తీసుకున్నారు. వినాయకుడు అయితే చాలా భారీగా అనిపిస్తున్నాడు, హైట్ కూడా ఉంది, చూడడానికి కూడా మంచి లుకింగ్ ఉంది. ఇంకోటి లెఫ్ట్ రైట్ సైడ్ రెండు దిక్కులో కూడా ఏనుగులు కనిపిస్తున్నాయి, ఏనుగుల బొమ్మలు. కింద ఆవు మీద వినాయకుడు కూర్చున్నాడు. చాలా హైట్ అనిపిస్తుంది వినాయకుడు అయితే, చాలా పెద్ద వినాయకుడు అయినా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వచ్చేసి సంతోష్ నగర్లో ఉన్నాం. సంతోష్ నగర్లో ఉన్న వినాయకుని దగ్గర ఉన్నాం. వినాయకుడు కూడా చాలా బాగుంది. ఈ వినాయకుని కాస్ట్ ఎంతనే ఇక్కడ కనుక్కుందాం. ఫస్ట్ మీ పేరు చెప్పండి.
భాస్కర్ నా పేరు.
భాస్కర్. భాస్కర్, మీ వినాయకుని కాస్ట్ ఎంత?
Thirty thousand.
Thirty thousand. ఎక్కడ తీసుకున్నారు మీరు?
కొత్తకోట.
కొత్తగూడలో. హైట్?
హైట్ పదమూడు ఫీట్లు.
ఓకే అండి, ఈ సంతోష్ నగర్ వినాయకులు వాళ్ళు వచ్చేసి పదమూడు ఫీట్ల హైట్తోన థర్టీ థౌజండ్ వినాయకుని కాస్ట్ కొత్తగూడలో తీసుకున్నారంట. వినాయకుడు సింహాసనం మీద కూర్చున్నాడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఏనుగు కూడా ఉంది.
ఏనుగు ఉంది.
వినాయకుడు చాలా లుకింగ్ ఉంది, చాలా పెద్ద కూడా అనిపిస్తుంది ఈ వినాయకుడు కూడా. ఇంకోటి వచ్చేసి వీళ్ళు వినాయకుడి డెకరేషన్ కూడా బాగా చేశారు ఈసారి.
వైట్ క్లాత్ బ్లూ క్లాత్ తోన మంచిగా లుకింగ్ తోన చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. వచ్చేసి జగన్వాడలో ఉన్నాం. జగన్వాడలో ప్రతిసారి కూడా డిఫరెంట్ యాంగిల్లో వినాయకుడు ఉంటాడు. చాలా పెద్ద వినాయకుడు ఎక్కడ ఉంటాడు మ్యాక్సిమం. ఒకసారి వీళ్ళతోనే తెలుసుకుందాం ఈ వినాయకుని ఎక్కడ తీసుకొచ్చిండ్రు, ఎంత ఎంత కాస్ట్ తీసుకొచ్చిండ్రో తెలుస్తుంది. ఓకే సార్, మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు మావనూరు రాజు అండి.
రాజు గారు, మీరు వినాయకుడు ఎక్కడ పర్చేజ్ చేసిండ్రు? ఎంత?
మేము హైదరాబాద్ ఉప్పల్ అండి.
హైదరాబాద్లో ఉప్పల్.
ఉప్పల్.
Okay, cost
ఇది ఒక లక్ష ముప్పై ఐదు వేలు పడిందండి.
ఒక లక్ష ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు.
ఓకే, ఈ వినాయకుడు అయితే వీళ్ళు హైదరాబాద్లో ఉప్పల్ దగ్గర తీసుకున్నారంట. వినాయకుని కాస్ట్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు. హైట్ ఎంత ఉంది సార్ మీది? ఇంచుమించు
దాదాపు పదహారు పైన ఉందండి.
పదహారు ఫీట్ల పైన వినాయకుడు కనిపిస్తున్నారు. ఆ వినాయకునితో పాటు వీళ్ళు సపరేట్ గా ఒక ఆంజనేయ స్వామిని కూడా తీసుకొచ్చారండి.
ఇది మొత్తం రామావతారం అండి. మొత్తం ఇది రామావతారం.
ఆ మొత్తానికి రామావతారం. వినాయకుడు మీరు చూడొచ్చు, ఆ లెఫ్ట్ హ్యాండ్ లో పైన గుడ్డలతో అండ్ ఇంకోటి రాముని బాణంతోన లెఫ్ట్ రైట్ మనకు రాముల వారు సీతమ్మ వారు కూడా మనకు కనిపిస్తున్నారు. సారీ, లక్ష్మణుడు, ఓకే,
లక్ష్మణుడు,
రాముడు సీతమ్మ.
రాముడే వినాయకుడు.
రాముని రూపంలో వినాయకుడు.
రాముడు సీత, రాముడే వినాయకుడు.
ఆంజనేయుడు.
లెఫ్ట్ సైడ్ వచ్చేసి లక్ష్మణుడు, రైట్ సైడ్ వచ్చేసి మనకు సీతమ్మ వారు కనిపిస్తున్నారు. ఇంకోటి హనుమంతుడు కూడా రామువారు ముందరున్నారు. మొత్తానికి మన వినాయకుడు వచ్చేసి ఒక రాముడు అనుకోండి. రామావతారంలో వినాయకుడు ఉన్నాడు. చూడడానికి చాలా బాగుంది.
మన ఈ వినాయకుడిని మనకు ఈ గ్రామవాసి జగన్వాడ వాసి మంత్రి సుధీర్ గారు ఇప్పించడం జరిగిందండి.
ఓకే అండి, ఈ వినాయకుడు కూడా ఇలా ఒక స్పాన్సర్ దాత ముందుకు వచ్చారంట, మంత్రి సుధీర్ అని. ఓకే, ఆయన ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే జగన్వాడకు వినాయకుడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జగన్వాడ నుంచి దగ్గరలో ఉన్న రాణా ప్రతాప్ నగర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఈ వినాయకుని కాస్ట్, హైట్ ఏదో తెలుసుకుందాం ఒకసారి. ఓకేనా, మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు సాకా రమేష్.
ఓకే, మీ వినాయకుని కాస్ట్ ఎంత?
పద్దెనిమిది వేల రూపాయలు.
ఎక్కడ వేస్తున్నారు వినాయకుని?
ఇక్కడే మన పెట్రోల్ ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర
అమరచింతలోనే వేస్తున్నారు. హైట్ వినాయకుడు ఎంత?
five point seven point seven
Okay, ఏడు ఫీట్ల ఏడు ఫీట్లు ఉన్నాడు అంట వినాయకుడు వచ్చేసి. వినాయకుని కాస్ట్ వచ్చేసి ఎంత అంటే కదా, పద్దెనిమిది వేల రూపాయలు వినాయకుని కాస్ట్.
పద్దెనిమిది వేల రూపాయలు.
కానీ అమరచింతల దగ్గర, అమరచింతలోనే పెట్రోల్ బంక్ ఆపోజిట్ వీళ్ళు కూడా వినాయకుని తీసుకున్నారు. ఈ వినాయకుడు ఒకసారి చూడొచ్చు మీరు, బ్యాక్గ్రౌండ్ కానీ లుకింగ్ కానీ. వినాయకుడు రథసారథి మీద వెళ్తున్నట్టు కనిపిస్తుంది మనకు. ముందర ఆవు కూడా ఉంది. వినాయకుడు సింహాసనం మీద కూర్చున్నాడు. చాలా బాగుంది వినాయకుడు అయితే.
రాణా ప్రతాప్ నగర్ వినాయకుడు ధర్మ పరిరక్షణ కోసం రథం పైన వెళ్తున్నాడు, అది కాన్సెప్ట్.
ఓకే ఓకే అన్న, ఇంకో ఓకే అండి,
మా వినాయకుడి దగ్గర స్పెషల్ ఏంటంటే పూజ కూర్చున్న దంపతులకి మేము శారీ ఒడినిస్తాం. ప్రతి ఒక్క జనతకి
ఓకే అండి. ఇలా ఇంకో స్పెషాలిటీ కూడా ఉందని చెప్తున్నారు అన్న. ఇక్కడ ఎవరైతే పూజ కూర్చుంటారో వాళ్ళకు ఒక శారీ కూడా వీళ్ళు వడి వడి నింపిస్తా అంటున్నారు,
శారీ బహుకరిస్తాము, ఒడినిస్తాము. మగవాళ్ళకైతే ఆరెంజ్ కలర్ కండువా కప్పుతాం ప్రతి పూజ కూర్చున్న వాళ్ళకి.
కండువా కప్పుతున్నారు. చాలా బాగుందండి ఇది కొత్త కాన్సెప్ట్. ఇదే విధంగా మీరు ముందుకు రావాలని మనం.
రైట్.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేసి మల్లికార్జున నగర్లో ఉన్నాం.
ఇక్కడ వచ్చేసి వినాయకుడు చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. సింహాసనం మీద కూర్చున్నాడు, పక్కల గద కూడా ఉంది. వీళ్ళు డెకరేషన్ కూడా లుకింగ్ గా చేశారు. ఫస్ట్ ఈ వినాయకుని కాస్ట్ ఎంత, వీళ్ళు ఎక్కడ కొన్నారో కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు మంగా అనిల్ కుమార్. మాది వినాయక్, మాది మా ఆత్మకూరులో కొన్నాం.
ఓకే, మీరు వినాయకుని ఎక్కడ కొన్నారు? మీరు ఆత్మకూరులో కొన్నారు. అమౌంట్ ఎంత?
ఆత్మకూరులో కొన్నాము. వినాయకుడు కాస్ట్లు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు.
ఓకే, హైట్ ఎంత ఉంది వినాయకుడు?
ఇటు పదమూడు ఫీట్లు ఉంది.
ఓకే అండి, ఇలా వచ్చి వినాయకుని అయితే ఆత్మకూరులో కొన్నారంట. పదిహేడు వేల ఐదు వందలు అయితే కాస్ట్ చేశారు. వినాయకుడు పదమూడు ఫీట్ల హైట్తోనే ఉన్నాడు. ఈ వినాయకుడు బ్యాక్గ్రౌండ్ సూర్యుని యొక్క కిరణాలాగా త్రిశూలంతోనే కనిపిస్తుంది మనకైతే. త్రిశూలాలు ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. సింహాసనమే కూర్చున్నాడు. ఇంకోటి వచ్చేసి బ్యాక్గ్రౌండ్ లుకింగ్ కూడా ఈసారి వీళ్ళు చాలా డిఫరెంట్ గా చేశారు. మీరు ఈ మల్లికార్జున నగర్ నుంచి ఈసారి మీరు వినాయకుని సొంతంగా తీసుకెళ్లాలనుకున్నారా, లేదంటే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తీసుకెళ్ళారా?
అంటే ఇప్పటికే గత పదిహేను ఇరవై సంవత్సరాలు మేము పెట్టబట్టి, అయితే మేము విశ్వ హిందూ పరిషత్లో కమిటీలో పాల్గొని ఆ కమిటీ నిర్ణయం ఏది నిర్ణయిస్తే కమిటీ ద్వారానే మేము వెళ్ళిపోతున్నాం. మేము సొంతంగా అయితే సొంత నిర్ణయంగా అయితే ఎప్పుడు తీసుకెళ్ళలేదు. అట్లా తీసుకెళ్ళం కూడా.
ఓకే,
మనం హిందూ సనాతన ధర్మం నమ్ముకొని సనాతన ధర్మం ఏది చెప్తే కమిటీ వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఆ విధంగా పాటిస్తాం.
ప్రకారం ఫాలో. ఓకే ఓకే, మీరు ఏదో ఇంతకుముందు ఏమంటారు అన్నారా?
అయితే రేపు వచ్చేసి సండే రోజు, సండే ఆదివారం రోజున ఆ మధ్యాహ్నము అన్నదానము, సారీ సాయంత్రము ఆరు గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మన అమరచింత పట్టణ ప్రజలు, అదేవిధంగా నాయకులు, వివిధ రకరకాల అందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో స్టార్ట్ చేసి పాల్గొనాలని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్క వినాయకుని యొక్క మండపం నుండి.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నెక్స్ట్ గణేష్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ వీధి వచ్చేసి శివశక్తి నగర్. ఇక్కడ మొత్తం యూత్తోన ఈ వినాయకుని కూర్చోబెట్టింది ఈ మండపంలో. ఈ వినాయకుని కాస్ట్ ఎంతో ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ నీ పేరు చెప్పు బ్రదర్.
రమేష్.
రమేష్. రమేష్, మీ వినాయకుని ఎక్కడ కొన్నారు మీరు?
ఇండియన్ పె- పెట్రోల్ బంక్ కాడ అమర్చి.
ఇక్కడ అమరచింతలో వేసుకున్నారు. వినాయకుని హైట్ ఎంత?
ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంటుంది. Twelve twelve feets.
Twenty one feets ఉంటుంది.
పన్నెండు ఫీట్లు ఉంటుంది.
పన్నెండు ఫీట్ల, సారీ పన్నెండు ఫీట్లు ఉంది. అమౌంట్ వినాయకుని cost ఇరవై రెండు వేలు.
Twenty two twenty two
ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి పన్నెండు ఫీట్ల హైట్తోన ఇరవై రెండు వేల కాస్ట్తోన ఈ వినాయకుడు అయితే ఇక్కడ సేద తీరిండు. ఈ వినాయకుని వచ్చేసి ఇక్కడ మన అమరచింత పెట్రోల్ బంక్ దగ్గర వీళ్ళు పర్చేజ్ చేసిండట. ఇంకోటి వచ్చేసి వినాయకుని మీరు బ్యాక్గ్రౌండ్ కూడా చూడొచ్చు. తండ్రి శివయ్యతోన కొడుకు గణపతి ఉన్నాడు, పక్కల ఆవు ఉంది, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి పైన ఎలక కనిపిస్తుంది. వినాయకుడు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా వీళ్ళు ఈసారి యూత్ కూడా డెకరేషన్ కూడా చాలా మంచి చేసిండ్రు. ఇంతకు ముందు కన్నా ఇప్పుడైతే మార్పు వచ్చింది. ఇక్కడ కొద్దిగా చాలా మార్పు వచ్చింది. యువకుల లోపల మార్పు వచ్చింది. వినాయకుని మండపంలోనే మనకు అర్థమవుతుంది. ఓకే, మీరు వినాయకుని సొంతంగా తీసుకెళ్తారా లేదంటే కమిటీ ప్రకారం మీరు వినాయకుని నిమజ్జనం చేస్తారా?
కమిటీ కమిటీ ప్రకారమే వాళ్ళు ఎట్లా నిర్ణయం చేస్తే అట్లా ఉమ్, ఓకే.
విశ్వ హిందూ పరిషత్ కమిటీ ప్రకారమే రూల్స్ ఫాలో అవుతారు. మీరు ఏమైనా ఈసారి డెకరేషన్ చేయాలనుకుంటున్నారా?
అనుకుంటున్నాము.
ఓకే, ప్రతిసారి ఇలాగా కాకుండా ఈసారి మాత్రం కొత్త డిఫరెంట్.
ఈసారి మంచిగా ఆ.
ఇంకోటి డీజే లాంటిది ఏమైనా ప్లాన్?
ఇంకా ఏమో అనుకోలే.
ఉంది కానీ చేస్తారు. మొత్తం అయితే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు కమిటీ ప్రకారం వినాయకుని అయితే తీసుకెళ్తారు. ఓకే, మీరు వినాయకునికి ఇంకెవరైనా ఏమైనా దాతలు లాంటివి?
అదేం లేదు.
ఓకే, ఇంతకుముందు ఎవరో వంశీ అని
వంశీ అన్న ఇచ్చిండు, విగ్రహానికి ఇచ్చిండు, ఎనిమిది వేలు ఇచ్చిండు.
ఓకే, ఇలా సొంత డబ్బులతో కాకుండా వంశీ అనే బాబు ఒక ఎనిమిది వేలు వీళ్ళకి స్పాన్సర్ చేసిందంట. ఆ అమౌంట్తోనే వీళ్ళు వినాయకుని తీసుకొచ్చిండ్రు. ఇంకోటి మనకి ఇక్కడ శివయ్య చేతిలో త్రిశూలం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నిజంగా వినాయకుడు శివుడు ఇక్కడ నిజంగానే కొలువు తీరినట్టు మనకి గణేశుడి రూపం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూడడానికి చాలా బాగుంది. ఈ నగర్ వచ్చేసి శివశక్తి నగర్. ఓకే, అయితే ఇప్పుడు యువ భారత్ నగర్ దగ్గర ఉన్నాం. ఇది బీసీ కాలనీలో. ఇక్కడ వచ్చేసి వినాయకుడు మొత్తం రామ మందిరమే మన దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వినాయకుడు రామ మందిరం దగ్గర రాముడు, బ్యాక్ సైడ్ వచ్చేసి హనుమాన్, మధ్యలో వినాయకుడు. చాలా చూడడానికి చాలా బాగుంది ఇది. వినాయకుడు ఇక్కడ కూడా సింహాసనం మీద కూర్చున్నాడు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకు మొత్తం రామ మందిరం కనిపిస్తుంది. ఫస్ట్ ఈ వినాయకుడు వీళ్ళు ఎక్కడ పర్చేజ్ చేశారు, ఎంత కొన్నారో కనుక్కుందాం. ఓకే అన్న, ఫస్ట్ మీ పేరు చెప్పండి.
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఓకే అన్న, మీరు ఈ వినాయకుడు ఎక్కడ తీసుకున్నారు? మీరు ఆత్మకూరులో.
ఆత్మకూరులో.
వినాయకుని అమౌంట్ కాస్ట్ ఎంత?
ఏడు వేలు.
ఏడు వేలు. హైటు వినాయకుడు నాలుగు ఓకే, వీళ్ళైతే ఈ వినాయకుని వచ్చేసి ఆత్మకూరులో తీసుకున్నారంట.
నాలుగు నాలుగు ఫీట్లు.
వినాయకుని కాస్ట్ వచ్చేసి ఏడు వేలు. వినాయకుడు వచ్చేసి నాలుగు ఫీట్ల హైట్లో ఉన్నాడు. ఈ నాలుగు ఫీట్ల హైట్లో ఉన్నా కూడా వినాయకుడు మాత్రం చాలా డిఫరెంట్, చాలా అంటే చాలా మనకు మొత్తం రామమందిరం ఇక్కడ తీసుకొచ్చి పెట్టినట్టు కనిపిస్తుంది. మీరు చూడొచ్చు విజువల్లో. ఇంకోటి వచ్చి వీళ్ళు డెకరేషన్ కూడా ఈసారి బాగానే. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేసి ఇదే బీసీ కాలనీలో ఉన్నాం. బీసీ కాలనీలో వచ్చేసి ఈ నగర్ వచ్చేసి యువ గణేష్ నగర్ అని పెట్టిండ్రు. కాకపోతే ఇక్కడైతే ఎవరు సభ్యులు అయితే ఎవరు లేరు. వీళ్ళు అంతా పనులకు వెళ్ళిపోయినట్టున్నారు. వినాయకుడు ఇక్కడ కూడా సింహాసనమే కూర్చున్నాడు, చాలా బాగుంది. వీళ్ళు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా చేశారు. కాకపోతే ఈ వినాయకుని కాస్ట్ మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు ఎంత ఇచ్చారో మనకు తెలియదు. హైట్ అయితే మినిమం ఒక ఐదు ఫీట్ల దగ్గర ఉంది వినాయకుడు. చూడడానికి చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి వీళ్ళు పోయిన సంవత్సరం డెకరేషన్ పెద్ద చేయలేదు, ఈసారి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. వీళ్ళు డెకరేషన్ కూడా చేశారు. ఓకే, ఇంకోటి ఇక్కడ మన ఎలక మహారాజు చూడండి, ఒక తొంగి వస్తున్నట్టు కనిపిస్తుంది మనకు, చాలా మంచిగా, చాలా లుకింగ్ కనిపిస్తుంది వినాయకుడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వచ్చేసి బీసీ కాలనీలో ఉన్న జై గణేష్ నగర్ దగ్గర ఉన్నాం మనము. ఇది జై గణేష్ నగర్. ఓకే, వీళ్ళు వచ్చేసి వినాయకుని ఓ రేంజ్లో తీసుకొచ్చింది మొత్తం మీద. ఆ పైన ఉన్న కిరీటం వీళ్ళు సొంతంగా చేయించినట్ట ఆ రుమాల్ అన్నది. వినాయకుడు ఇంకోటి కట్టు పంచ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది ఎల్లో కలర్లో. మొత్తానికి వినాయకుడు బ్యాక్గ్రౌండ్ కూడా ఓ రేంజ్లో కనిపిస్తుంది. వినాయకుడు ఇక్కడ వచ్చేసి నిలబడ్డాడు. ఫ్రంట్ లెఫ్ట్ రైట్ సైడ్ కూడా సింహాలు కనిపిస్తుంది మనకు. ఓకే, ఒకసారి ఇలా వినాయకుడు వీళ్ళు ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారో కనుక్కుందాం.
ఓకే బ్రదర్, నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు బన్నీ.
బన్నీ. ఓకే బన్నీ, మీరు వినాయకుని ఎక్కడ తీసుకొచ్చిండ్రు?
ఆత్మకూరు.
ఆత్మకూరు తీసుకొచ్చిండ్రు. ఎంత అమౌంట్ ఎంత?
పదమూడు.
పదమూడు వేలు. హైట్ ఎంత ఉన్నాడు మీ వినాయకుడు?
పదమూడు వేలు. ఎనిమిది.
ఎనిమిది ఫీట్ల హైట్ ఉన్నాడు. ఓకే, వీళ్ళు వచ్చేసి వినాయకుని ఆత్మకూరులో ఉన్నారంట. మొత్తానికి వినాయకుడు ఎనిమిది ఫీట్ల హైట్తో ఉన్నాడు. పదమూడు వేల కాస్ట్తోనే వీళ్ళు తీసుకొచ్చారు. ఎవరన్నా దాతనా లేదంటే మీ సొంతం పైసలు, సొంతం డబ్బులతో తీసుకొచ్చిండ్రు.
సొంతం.
ఓకే, మీరు కమిటీలో ఉన్నారుగా మీరైతే? అంత కమిటీలో లేరా?
కమిట్లేదు.
ఇండివిజువల్ అయినా మీరు వినాయకుని తీసుకెళ్ళేది?
ఇది చిన్న చిన్నపిల్లల కాడికి.
ఓకే, పిల్లల వినాయకుడు. ఓకే సరే. ఓకే, ఈ జై గణేష్ నగర్ అన్నది ఓన్లీ పిల్లలు ఇండివిజువల్గా పెట్టుకున్నారంట. వినాయకుడు అయితే ఓ రేంజ్లో తీసుకొచ్చిండ్రు. మీరు ఎన్ని? ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లాస్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్న గణేష్ నగర్ దగ్గరికి అయితే వచ్చాము. ప్రతిసారి మనం ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తుంటే మనం వినాయకుల ప్రోగ్రాము, కానీ ఈసారి ఈ వినాయకునికి లాస్ట్ అనుకుంటున్నాం మనము. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా నుంచి చూపించామన్న ఆలోచనతో ఈసారి లాస్ట్కి వచ్చాము. ఈ వినాయక ఈ వినాయకుడు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. ఛత్రపతి శివాజీ ఉన్నాడు పక్కల, వినాయకుడు వచ్చేసి మహారాజ్ సీట్ మీద కూర్చున్నాడు. ఓ గంభీరమైన అహంకారంలో మన వినాయకుడు కనిపిస్తున్నాడు. ఈ వినాయకుని వీళ్ళు ఎక్కడ తీసుకొచ్చారు, ఎంత తీసుకొచ్చారో ఒకసారి కనుక్కుందాం. ఓకే బ్రదర్, మీ పేరు చెప్పండి ఫస్ట్.
శివ.
శివ. మిస్టర్ శివ, ఈ వినాయకుని మీరు ఎక్కడ తీసుకొచ్చారు?
ధూల్పేట నుంచి తెప్పించి అమరచింతలో ఇస్తున్నాం ఇక్కడ.
మొత్తంలో అమరచింత తీసుకున్నారు. అంటే ధూల్పేట నుంచి ఇక్కడ నుంచి మీరే ఆర్డర్ పెట్టారు.
అమరచింత ఇక్కడ ఆర్డర్ పెట్టినాం.
ఓకే, వినాయకుని కాస్ట్ ఎంత?
Twenty six thousand.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు.
ఓకే, వినాయకుని హైట్ పదమూడు ఫీట్లు ఉంది.
థర్టీన్ ఫీట్స్.
ఓకే, వీళ్ళైతే ధూల్పేట నుంచి సపరేట్గా ఆర్డర్ పెట్టుకొని ఇక్కడ అమరచింత దగ్గర తీసుకొచ్చి ఇక్కడనే కలరింగ్ చేయించిన తర్వాత వినాయకుని పర్చేజ్ చేసిండ్రు. వినాయకుడు వచ్చేసి ఇరవై మూడు వేల కాస్ట్, ఇరవై ఆరు వేలతో వినాయకుని తీసుకున్నారు.
ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు.
పదమూడు ఫీట్ల హైట్ ఉన్నాడు. ఇక్కడ మనకు ప్రత్యేకంగా శివాజీని మాత్రం ఓ రేంజ్లో చూపించిండ్రు. వినాయకుని మండపాల్లో ఈ వినాయకుని మాత్రం ప్రత్యేక హోదాలో మన ఛత్రపతి శివాజీని హిందూ ధర్మంలో చూపించడం చాలా బాగుంది మన హిందువులకు అందరికీ అతీతంగా. ఇంకోటి వచ్చేసి డెకరేషన్ కూడా ఈసారి చాలా బాగా చేశారు. ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో డెకరేషన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేసి శివపార్వతి నగర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా వినాయకుడు మహారాజ్ సీట్ మీద కూర్చున్నాడు, చాలా బాగుంది. ఈ పక్కలో వచ్చేసి ఛత్రపతి శివాజీ ఉంది. ఈ అమరచింతలో మొత్తం దాదాపు మనం ఇప్పటికి మూడో నాలుగో వినాయకులు చూసాము. పక్కల ప్రతి వినాయకుని దగ్గర కూడా ఛత్రపతి శివాజీ కనిపిస్తున్నాడు. చూడడానికి ఈ వినాయకుడు చాలా బాగుంది. ఈ వినాయకుడు వచ్చేసి మాకు వాళ్ళు ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. వినాయకుని కాస్ట్ పన్నెండు వేలు అని చెప్పారు, ఆత్మకూరులో తీసుకున్నారు. వినాయకుని హైట్ వచ్చేసి ఏడు ఫీట్ల నర అని చెప్పారు. వినాయకుడు అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి జై హింద్ నగర్లో ఉన్నాం. ఇక్కడ వినాయకుడు వచ్చేసి సింహాసనమే కూర్చున్నాడు, చేతిలో గద పట్టుకున్నాడు. చూడడానికి అద్భుతంగా ఉంది. వీళ్ళు డెకరేషన్ కూడా ఈసారి చాలా బాగా చేశారు. ఒకసారి ఈ కమిటీ మెంబర్లను అడుగుదాం, వినాయకుని ఎక్కడ కొన్నారో, దాని హైట్ ఎంతనో, కాస్ట్ ఎంతనో. ఓకే బ్రదర్, మీ పేరేం పేరు?
నా పేరు అజయ్ అన్న.
అజయ్. అజయ్, ఎక్కడ తీసుకున్నారు మీరు వినాయకుని?
జడ్చర్లలో తీసుకున్నాం వినాయకుడిని.
జడ్చర్ల. వినాయకుని కాస్ట్ ఎంత పడ్డది?
ట్వంటీ థౌసండ్ పడింది.
ఇరవై వేల. ఓకే, హైట్
హైట్ వచ్చేసి పది ఫీట్లు ఉంది.
పది ఫీట్ల హైట్. వీళ్ళు వచ్చేసి వినాయకుని జడ్చర్లలో కొన్నారంట. పది ఫీట్ల హైట్ ఉంది, ఇరవై వేల కాస్ట్తో వినాయకుని కొన్నారు. వినాయకుడు అయితే ఓ రేంజ్లో అద్భుతంగా ఉన్నాడు. ఇంకోటి ఇక్కడ వినాయకునికి పంచ కూడా కట్టించుకొని వచ్చింది అక్కడ నుంచి.
మీరే కట్టినరా?
మేమే కట్టాము.
అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వినాయకుని పంచ కూడా కట్టిందంట.
కండువా కూడా.
చాలా మంచిగా అనిపిస్తుంది. కండువ కూడా పెట్టిండ్రు. వినాయకుడు ఒక రాజసింహాసనం మీద కూర్చున్నప్పుడు ఏ విధంగా ఉండాలనో ఆ విధంగా ఇలా అద్భుతంగా దాన్ని రూపురేఖలు చేంజ్ చేసిండ్రు తీసుకొచ్చిన కాంచి.
పంచ.
ఇంకోటి చేతిలో లడ్డు చూడొచ్చు మీరు, కలశం టైపులా ఒక లడ్డుని వీళ్ళు క్రియేట్ చేసి పెట్టిండ్రు. లడ్డు మీరే తయారు చేయించినా మీకు ఎవరన్నా స్పాన్సర్ ఇవ్వడానికి?
శ్రీ జంగం శ్రీనాథ్ అన్న స్పాన్సర్.
జంగం శ్రీనాథ్ అనే వ్యక్తులకు స్పాన్సర్ చేసినట్ట. సేమ్ లడ్డు ఒక కలశం టైపు తయారు చేసి వినాయకుని చేతిలో పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వచ్చేసి తిరుమల వీధిలో ఉన్నాము. తిరుమల వీధిలో కూడా వినాయకుడు సింహాసనం పైన కూర్చున్నాడు. పక్కలో వచ్చేసి మనకు ఛత్రపతి శివాజీ విగ్రహం కూడా కనిపిస్తుంది. వినాయకుడు చాలా పెద్దగా ఉండడం వల్ల వినాయకుని కిందకెట్టి వీళ్ళు పైన కూర్చోవడానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ వినాయక ఇలా వినాయకుని కాస్ట్ ఎంత ఒకసారి మనం కనుక్కుందాము. ఓకే బ్రదర్, మీ పేరేం పేరు ఫస్ట్?
నా పేరు శ్రీహరి అన్న.
శ్రీహరి. ఓకే శ్రీహరి, మీరు వినాయకుని ఎక్కడ తీసుకొచ్చారా?
మేము వినాయకుడిని హైదరాబాద్లో నాగోల్లో తీసుకొచ్చాం.
నాగోల్లో తీసుకొచ్చారు, హైదరాబాద్లో. కాస్ట్ ఎంత మీ వినాయకుని కాస్ట్?
Twenty two thousand.
ఇరవై రెండు వేలు. ఎవరైనా స్పాన్సర్ అలే అంటే కమిటీ నుంచే తీసుకొచ్చారా మీరు?
స్పాన్సర్ వినాయకుడు.
ఎవరు స్పాన్సర్?
ఈ తోకల్
తోకల సత్యనారాయణ, తోకల శ్రీనివాస, శ్రీనివాసులు అన్న.
శ్రీ శ్రీ శ్రీనివాసులు.
Okay okay okay. వీళ్ళకు వినాయకుడు వచ్చేసి స్పాన్సర్ చేసిందంటే ఇరవై రెండు వేల కాస్ట్. వీళ్ళు హైదరాబాద్లో తీసుకొచ్చారు వినాయకుని, నాగోల్లో. వినాయకుడు చూడడానికి మాత్రం చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఇంకోటి, వినాయకుడు ఎన్ని ఫీట్లు ఉన్నాడు హైట్?
పద్నాలుగు ఫీట్లు ఉన్నాడు అన్న.
పద్నాలుగు ఫీట్ల హైటా? పన్నెండు ఫీట్ల హైట్తో ఉన్నాడు. వినాయకుడు చాలా భారీగా ఉన్నందువల్ల వాళ్ళు కొంచెం కిందకి పెట్టడం జరిగింది. మీరు చూడడానికి అయితే ఈసారి ప్రత్యేకంగా డెకరేషన్ కూడా చేశారు. ఇంకోటి, మీరు వినాయకుని ఎన్ని రోజులకు తీయాలనుకుంటున్నారు ఇక్కడ?
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులకు ఇస్తున్నారు. కమిటీ ప్రకారమా లేదంటే ఇండివిజువల్గా తీసుకుంటారా?
కమిటీ ప్రకారమే.
కమిటీ ప్రకారమే. మీరు అందరూ కూడా ఇక్కడ కండువలు ధరించిండ్రు, దీనికి కారణం ఏంది?
మేము దీక్షలో ఉన్నాం.
వినాయకుని దీక్ష పాటించారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ నుంచి చెప్పడం మర్చిపోయాను. ఈ అమరచింతలో వీళ్ళతో పాటు కూడా ఇంకా చాలా మంది కూడా వినాయకుని దీక్ష చేస్తున్నారు. ఈసారి ప్రత్యేకమైన మార్పు తీసుకొచ్చింది యూత్ మొత్తం. మీరు ఎన్ని రోజులు దీక్ష చేస్తున్నారు మినిమం?
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు దీక్షలు ఉన్నారు మీరు. కాబట్టి వీళ్ళు మనకు సాములతో సమానం. ఇప్పుడైతే వీళ్ళు వీళ్ళు తొమ్మిది రోజులు వినాయక దీక్ష చేస్తున్నారు. మరో మళ్ళీ వచ్చే సంవత్సరంలో కూడా చాలా మంది పెరుగుతారని మేము అనుకుంటున్నాము. ఇక్కడ వీలే కాకుండా ఇంకా చాలా వినాయక మండపాలు కూడా చాలా మంది దీక్షలో ఉన్నారు. వీళ్ళు తొమ్మిది రోజులు సేమ్ మన ఇంతకుముందు దేవుళ్ళకు అయ్యప్ప స్వాములకు మన హనుమానం కానీ, వారాహి మాత కానీ, మన శివస్వాములు కానీ ఈ విధంగా స్వాములు ఏ విధంగా ఉన్నారో వీళ్ళు వినాయక స్వాములు కూడా అయ్యిండ్రు అనమాట. చాలా లోపల అందరు మ్యాక్సిమం మార్పులు వచ్చింది.